నాన్ Rajamouli మూవీతో పాన్ ఇండియా ఇమేజ్ అందుకున్నాడు Icon Star Allu Arjun. సుకుమార్ డైరెక్షన్లో తెరకెక్కిన Pushpa ఒకటి, రెండు సినిమాలతో నేషనల్ లెవెల్లో తన మాస్ విధ్వంసం సృష్టించాడు. పుష్పరాజ్ పాత్రలో తన పూనకాలు తెప్పించే పర్ఫార్మెన్స్ బీ టౌన్ ఆడియన్స్ ని పిచ్చెక్కించేలా చేసింది. అందుకే అల్లు అర్జున్ కి బెస్ట్ యాక్టర్గా నేషనల్ అవార్డు కూడా వచ్చింది. Pushpa రెండు తర్వాత అల్లు అర్జున్ ప్రస్తుతం Atlee తో మరో భారీ సినిమాకు లైన్ చేశాడు. ఆ సినిమా అనౌన్స్మెంట్ వీడియోతోనే ఇదో సూపర్ హీరో మూవీ అని అర్థమవుతుంది. అయితే అల్లు అర్జున్తో Rajamouli సినిమా ఎప్పుడు అంటూ ఫ్యాన్స్ ఇంట్రెస్టింగ్ డిస్కషన్స్ పెడుతున్నారు. Rajamouli తో సినిమా చేయకుండానే నేషనల్ లెవెల్లో తన టాలెంట్ చూపిస్తున్నాడు అల్లు అర్జున్. అలాంటి హీరోకి Rajamouli తో సినిమా పడితే ఇక నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అయితే రాజమౌళి అల్లు అర్జున్ ఈ కాంబో ఇప్పుడప్పుడే సాధ్యం కాదని తెలుస్తుంది. ఎందుకంటే అల్లు అర్జున్ Atlee సినిమా ఎలా ఏదన్నా రెండు ఏళ్లు పడుతుంది. Atlee తర్వాత అల్లు అర్జున్తో సినిమాకు రెడీగా ఉన్నాడు Trivikram. మైథాలజీ కాన్సెప్ట్లోనే డిఫరెంట్ మూవీగా అది రాబోతుందని తెలుస్తుంది. సో ఆ ప్రాజెక్ట్ మొదలు పెడితే మరో మూడు ఏళ్లు తీసుకోవడం పక్కా అని చెప్పొచ్చు. ఇక Pushpa మూడు కూడా ఆ తర్వాతే తెరకెక్కించే ఛాన్స్ ఉంది. కొరటాల శివ కూడా అల్లు అర్జున్తో సినిమా కోసం ప్రయత్నిస్తున్నాడు. సో ఈ సినిమాల తర్వాత కొరటాల శివకు అల్లు అర్జున్ ఛాన్స్ ఇచ్చేలా ఉన్నాడు. సో ఈ ప్రాజెక్టులు అన్నీ అయ్యే వరకు Rajamouli సినిమా ఉండే అవకాశం లేదు. ఇక Rajamouli సైడ్ నుంచి చూస్తే సూపర్ స్టార్ మహేష్తో Rajamouli చేస్తున్న సినిమా కూడా మరో రెండేళ్లు పడుతుంది. సినిమా ఒక భాగం అయితే పర్వాలేదు, లేదు రెండు భాగాలంటే మరో రెండేళ్లు అంటే అక్కడే నాలుగు ఏళ్లు ఇచ్చేయాలి. ఆ నెక్స్ట్ Rajamouli మళ్లీ ఎన్టీఆర్తో ఒక ప్రాజెక్ట్, ప్రభాస్తో మరో సినిమా ప్లాన్ చేస్తున్నాడు. ఏ ఒక్కటి చేసినా దానికి మూడు ఏళ్లు టైం పడుతుంది. సో Rajamouli ఫ్రీ అవ్వాలంటే ఏడు ఎనిమిది ఏళ్లు పట్టేలా ఉంది. ఈలోగా తను కమిటైన సినిమాలను కూడా పూర్తి చేసేసరికి ఎలా లేదన్నా రాజమౌళి అల్లు అర్జున్ కాంబో సినిమా రావాలంటే మాత్రం పది ఏళ్లు టైం పడుతుందని తెలుస్తుంది. అయితే ఎంత టైం పట్టినా కూడా జక్కన్నతో బన్నీ సినిమా పడితే మాత్రం ఆ సినిమా రికార్డులను తిరగరాస్తుందని అంటున్నారు Icon Star ఫ్యాన్స్.